Hi friends, welcome to my channel Sanhi kitchen. బీరకాయతో చాలా సింపుల్గా కమ్మగా ఉండే కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కర్రీ కోసం 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా చాప్ చేసుకోండి. 3 టమాటాలు అలానే 2 బీరకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ చేసుకొని 3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచి తీసుకోండి. పావు టీ స్పూన్ మినపప్పు యాడ్ చేసుకోండి. అలానే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఇంకొక ప్యాన్ తీసుకొని 1 కప్పు పాలు పొంగొచ్చే వరకు ఇలా కాచి పక్కన పెట్టుకోవాలి. పాలని చల్లారనివ్వండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. బీరకాయలు కట్ చేసేటప్పుడు చిన్న ముక్క తీసి తిని చూడండి, కొన్ని బీరకాయలు చేదుగా ఉంటాయి. సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మూత పెట్టేసి బీరకాయలు బాగా ఉడికేంత వరకు మగ్గించుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని హైలో పెట్టకుండా మీడియంలోనే ఉంచి బీరకాయలు బాగా ఉడికించుకోవాలి. బీరకాయలు ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలానే 1 స్పూన్ కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకోండి. కారం వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపి 2 నిమిషాలు ఉడికించుకోండి. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టేసి కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. పావు కప్పు పాలు యాడ్ చేసుకోండి. కర్రీ కన్సిస్టెన్సీని బట్టి ఇంకొంచెం కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. పాలు వేసేటప్పుడు కలుపుతూనే ఉండాలి. పాలు వేసిన తర్వాత 2 నిమిషాలు బాగా ఉడికించుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. చాలా కమ్మగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.